శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 51వ శ్లోకం. ధర్మగుబ్ధర్మ కృద్ధర్మి సదసక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణః. ధర్మగుప్ అంటే ధర్మమును రక్షించువాడు, ధర్మకృత్ అంటే ధర్మమును ఆచరించువాడు, ధర్మి అంటే ధర్మమునకు ఆధారమైనవాడు, సత్ అంటే మూడు కాలములలో పరిణామరహితుడై నిత్యుడై ఉన్నవాడు, అసత్ అంటే పరిణామయుతమైన జగద్రూపమున గోచరించువాడు అని. క్షరహ అంటే వ్యయమగు విశ్వరూపమున తెలియబడువాడు, అక్షరహ అంటే క్షరమగు ప్రపంచమున అవినాశి అయి భాసిల్లువాడు, అవిజ్ఞాత తెలుసుకొనువాని కంటెను విలక్షణమైనవాడు, సహస్రాంశు అంటే అనంత కిరణములు కలవాడు, విధాత సర్వమునకు ఆధారమైనవాడు, కృతలక్షణ వేదశాస్త్రములను వెలువరించినవాడు అని. ఈ శ్లోకంలో 475వ నామం నుంచి 485వ నామం వరకు తెలియచేసి ఉన్నారు. ధర్మగుబ్ధర్మ కృద్ధర్మి సదసక్షరమక్షరం అవిజ్ఞాత సహస్రాంశుర్విధాత కృతలక్షణ అంటే ధర్మమును రక్షించువాడు, ధర్మమును ఆచరించువాడు, ధర్మమునకు ఆధారమైనవాడు, మూడు కాలములలో పరిణామరహితుడై నిత్యుడై ఉన్నవాడు, పరిణామయుతమైన జగద్రూపమున గోచరించువాడు, వ్యయమగు విశ్వరూపమున తెలియబడువాడు, క్షరమగు ప్రపంచమున అవినాశి అయి భాసిల్లువాడు, తెలుసుకొనువాని కంటెను విలక్షణమైనవాడు, అనంత కిరణములు కలవాడు, సర్వమునకు ఆధారమైనవాడు, వేద శాస్త్రములను వెలువరించినవాడు అయినటువంటి ఆ పరమాత్మునికి ప్రణామములు అని. స్వస్తి.